Hello friends, welcome back to our channel. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైన కార్యక్రమం మహాకుంభమేళా. ఇది భారతీయ సంస్కృతి సంప్రదాయాల సంగమం మాత్రమే కాదు, ప్రపంచ ఐక్యతకు చిహ్నంగా కూడా మారింది. లక్షలాది మంది భక్తులతో పాటు ప్రపంచంలోని వివిధ మూలాల నుంచి విదేశీ ప్రతినిధులు కూడా ఈ విశిష్ట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈసారి మహాకుంభమేళాకు 10 దేశాల నుంచి 21 మంది సభ్యులు అంతర్జాతీయ ప్రతినిధి బృందం హాజరైంది. వీరిలో Fiji, Finland, Guyana, Malaysia, Mauritius, Singapore, దక్షిణాఫ్రికా, Sri Lanka, Trinidad Tobago, United Arab Emirates నుంచి ప్రతినిధులు ఉన్నారు. ఈ ప్రతినిధులు కుంభమేళా ఏర్పాట్లను పరిశీలించి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేశారు. సాధువుల ద్వారా భారతీయ ధార్మిక సాంస్కృతిక సంప్రదాయాలను తెలుసుకున్నారు. ప్రతినిధి బృందంలోని ప్రత్యేక సభ్యురాలు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు చెందిన ముస్లిం మహిళ సాలీ గొప్ప ఏర్పాట్లను ముక్తకంఠంతో ప్రశంసించింది. నుంచి భారతదేశానికి రాకముందు ఇలాంటి పెద్ద మత కార్యక్రమం నేను ఎప్పుడు చూడలేదు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదు, ఇక్కడ ఏర్పాట్లు, భద్రత కూడా అపూర్వమైనదని పేర్కొంది. మరోవైపు ముంబైకి చెందిన షబ్నమ్ షేక్ అనే ముస్లిం యువతి కూడా మహాకుంభమేళాకు చేరుకుంది. షబ్నమ్ షేక్ ఇక్కడ చాలామంది సాధువులను, మహాత్ములను సందర్శించి వారి ఆశీర్వాదం తీసుకుంది. దీంతో పాటు ముస్లిం యువతి అనే సనాతని ఆచారాలతో పాల్గొంది. యోగి ప్రభుత్వ ఏర్పాట్లను సాటిలేనిదిగా అభివర్ణించింది. ఆమె అయోధ్య పీఠాధీశ్వర్ జగద్గురు ఆచార్య పరమహంసదాస సన్యాసి శిబిరాన్ని కూడా సందర్శించింది. ఇదిలా ఉంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన మహాకుంభమేళా అరుదైన రికార్డు సాధించింది. 34 రోజుల్లోనే 50 కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్ చేరుకున్నారని, గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించారు. చైనా, భారత్లు కాకుండా మిగతా అన్ని దేశాలు ప్రజల సంఖ్య కంటే పుణ్యస్నానాలు చేసిన భక్తుల సంఖ్యే ఎక్కువ కావడం గమనార్హం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు దేశం నలుమూల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం అనేక మంది ప్రముఖులు వస్తున్నారు. సాధువులు, సన్యాసులు, సామాన్య భక్తులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు సైతం ప్రయాగ్రాజ్ వెళ్తూ పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మంది కుంభమేళాకు చేరుకుంటున్నారు. ఇటీవలే ప్రధాని మోదీ కూడా ప్రయాగ్రాజ్కు వచ్చి మహాకుంభమేళాకు వచ్చిన తొలి భారత ప్రధానిగా రికార్డు సాధించారు. అలాగే కేవలం 34 రోజుల్లోనే 50 కోట్ల మంది పుణ్యస్నానాలు చేయగా కుంభమేళా అరుదైన రికార్డు నెలకొల్పింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా మారిపోయింది. ఇప్పటి వరకు పుణ్యస్నానాలు చేసిన భక్తుల సంఖ్య ఒక్క భారత్, చైనా తప్ప మిగిలిన అన్ని దేశాల్లోనూ నివసించే జనాభా కంటే ఎక్కువ కావడం గమనార్హం. ఇదివరకు భక్తులు పుణ్యస్నానాలు చేసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేయగా 34 రోజుల్లోనే ఆ సంఖ్య దాటిపోయింది. మరో 11 రోజుల్లో అంటే ఫిబ్రవరి 26వ తేదీన ముగియబోతున్న ఈ కుంభమేళాలో మరో 10 కోట్ల మంది వరకు పాల్గొని పుణ్యస్నానాలు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.